తమపై ఉన్న కోపాన్ని ప్రజలపై, రైతులపై చూపొద్దని అంటున్నారు BRS working president KTR. Congress వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు కొత్త అంశాలకు తెరతీస్తుందని ఆయన విమర్శించారు. మేడిగడ్డ, కాళేశ్వరంపై కాంగ్రెస్ ప్రభుత్వం విష ప్రచారం చేస్తుందని కేటీఆర్ మండిపడ్డారు. రానున్న రోజుల్లో మేడిగడ్డతో పాటు అన్ని ప్రాజెక్టులను విజిట్ చేసి ప్రజలకు వివరిస్తామంటున్న కేటీఆర్తో మా bureau chief Raju Kalukuri face to face.
వేస్తున్నటువంటి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ గారు ప్రస్తుతం ఉన్నారు. కేటీఆర్ గారు, ఈ మేడిగడ్డ ప్రాజెక్టు సందర్శన ద్వారా మీరు ఏం చెప్పదలుచుకున్నారు, అసలు ఏం జరిగిందని చెప్పేసి ప్రజలకు వివరిస్తారు.
ఆ మేడిగడ్డలో 250 పియర్స్ లో 200 పియర్స్ దాన్ని మేము అసెంబ్లీలోనే చెప్పాము, దాని మీద విచారణ జరపండి, బాధ్యుల మీద చర్యలు తీసుకోండి, మొత్తం ప్రాజెక్ట్ మీద చర్యలు చేపట్టండి.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏ రకంగా కుట్రపూరితంగా ఈ ప్రాజెక్టును బదనాం చేసైనా సరే రాజకీయ వైరము, రాజకీయంగా ఉండే కొంత వాళ్ళకుండే దుగ్ధతో ఇవాళ బదనాం మొత్తం బీఆర్ఎస్ మీదకి నెట్టి ప్రాజెక్టును రిపేర్ చేయగలిగి ఉండి కూడా, రైతులకు నీళ్లు ఇవ్వగలిగే పరిస్థితి ఉండి కూడా ఏదైతే ఉద్దేశపూర్వకంగా బదనాం చేయాలనే ప్రయత్నం చేస్తున్నదో, ఏ రకంగా ఇవాళ ప్రేక్షక పాత్ర వహిస్తూ కిందికి రోజుకి 5,000 క్యూసెక్కులు నీళ్లు పోయే విధంగా ప్రేక్షక పాత్ర వహిస్తున్నదో అవన్నీ కూడా ఎండగట్టడానికి, ప్రజల దృష్టికి తీసుకొని రావడానికి, రేపటి రోజున పంటలు ఎండిపోయినా ప్రజల గొంతెండినా దానికి పూర్తి బాధ్యత కాంగ్రెస్ వహించాలని చెప్పడానికి మేము పోతాం.
ఎందుకంటే రాజకీయాలకు మళ్ళీ 3 నెలలు అయితే వర్షాకాలం వస్తుంది, గోదావరిలో ఫ్లాషింగ్ మనం ఆ వర్షాలు రాకముందు, వరద రాకముందే పునరుద్ధరణ చర్యలు చేపట్టి సేఫ్ తీసుకురండి. వచ్చే వర్షాకాలంలో మళ్ళీ ఎప్పటిలాగా కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా రైతులకు నీళ్లు అందించే ప్రయత్నం చేయాలని ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచడం కోసం మేము యాత్ర పెట్టాము.
సో కానీ మీరేమో ప్రజలకు వివరించాలంటున్నారు, మీరు చేస్తుంది పక్కా రాజకీయం, మీ వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి యాత్ర అని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటున్నారు.
ప్రభుత్వం వచ్చి 3 నెలలు అయింది. 3 నెలలు అయినా ఒక్క అడుగు కూడా పునరుద్ధరణ చర్యల విషయంలో ముందుకు పడలేదు. వాళ్ళు ఏంటంటే రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడుతూ కేసీఆర్ గారి ఆనవాళ్లు లేకుండా చేస్తా అని మాట్లాడాడు.
ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏమన్నా కూడా ఒకటి మాత్రం వాస్తవం, ఇవాళ వారు మర్చిపోయారు, ప్రతిపక్షంలో ఉన్నామనుకున్నట్టుగా ఇంకా వ్యవహారం చేస్తా ఉన్నారు, అధికారంలో ఉన్నామని మర్చిపోయినారు.
అంటే ఆయన ఉద్దేశం ఏం కనబడతా ఉంది? వర్షాకాలం వచ్చేలోపు ఏం జరగద్దు, వరదలు రావాలి, మొత్తం బ్యారేజ్ దెబ్బతినాలి, తద్వారా ఈ పార్టీని, గత ప్రభుత్వాన్ని బాగా బదనాం చేసి రాజకీయంగా లబ్ధి పొందేటువంటి ఒక కుట్ర ప్రభుత్వంలో కనబడతా ఉంది.
అధికారంలో ఉన్న వాళ్ళు చేయాల్సింది ఏంది? ఏదైనా తప్పు జరిగితే, ఇబ్బంది ఉంటే వెంటనే సాంకేతికంగా ఒక నిపుణుల కమిటీని వేసి పరిష్కార మార్గాలు వెతికి దిద్దుబాటు చర్యలు చేపట్టాలి.
వాళ్ళు ఒక ప్రయత్నం ఏం చేస్తున్నారు, మొత్తం కాళేశ్వరమే అయిపోయిందంటారు.
ఆ పని చేయకుండా ఈరోజు కేవలం కేసీఆర్ గారిని బద్నాం చేయడం, కేవలం గత ప్రభుత్వం మీద నింద మోపడం అనే ఒకే ఎజెండాతో, రాజకీయ ఎజెండాతో వారు ఏదైతే పనిచేస్తున్నారో వారికి నా విజ్ఞప్తి, రాజకీయంగా మీకు మా మీద కోపం ఉంటే ఏ రకమైన కార్యక్రమాలైనా చేయండి, కానీ రైతుల మీద, రాష్ట్ర ప్రజల మీద పగబట్టినట్టు మేం కట్టిన ప్రాజెక్టు కాబట్టి పేరెక్కడ మాకొస్తుందేమో అనే ఒక దుగ్ధతో ఏదైతే వ్యవహారం చేస్తున్నారో ఇది మంచిది కాదు.
ఎందుకు పోతుంది? కాళేశ్వరంలో 15 రిజర్వాయర్లు ఉన్నాయి, 203 కిలోమీటర్ల టనల్ ఉంది, 1500 కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్ ఉంది, 2 బ్యారేజీలు ఉన్నాయి, 19 పంప్ హౌజులు ఉన్నాయి, సబ్స్టేషన్లు ఉన్నాయి, ఇవన్నీ ఇంటాక్టివ్ ఉన్నాయి కదా. 4 సంవత్సరాలుగా పంటలకు నీళ్లు ఇచ్చినాం కదా, త్రాగునీరు వచ్చింది, సాగునీరు వచ్చింది, ఎన్నో చెరువులు నింపాము, తద్వారా రైతులకు ఎంతో మేలు జరిగింది.
ఇప్పటికైనా మేల్కొనండి,
సో మేడిగడ్డకు జరిగిన నష్టం కావచ్చు, కాళేశ్వరానికి అన్నారానికి జరిగిన నష్టం కావచ్చు, కేసీఆర్ కేటీఆర్ ఇంటి జేబు నుంచి కట్టాలి ఆ పరిహారం అంతా అని చెప్పేసి అంటున్నారు.
అదంతా కూడా ఏది జరగనట్టుగా ఒక దుష్ప్రచారాన్ని, ఒక బోగస్ ప్రచారాన్ని వాళ్ళు పాల్పడతా ఉన్నారు. అయితే ఆ వాస్తవాలను ప్రజలకు చెప్పే ప్రయత్నం ద్వారా ఎండాకాలంలో ఈ రోజు కూడా మరి చెరువుల్లో నీళ్లు ఉన్నాయి కదా, ఈ రోజు కూడా వాగుల్లో చెక్ డ్యాములు మట్టలు దుంకుతున్నాయి కదా, ఎండాకాలంలో కూడా చెరువుల్లో అలుగులు వెళ్తున్నాయి కదా.
ఇవ్వమనండి. వారికి ఏ రకమైన ఆలోచనలు ఉన్నాయో, ఏ రకమైన ఇబ్బందులు ఉన్నాయో, అసలు జరిగిన నష్టమేందో, దానికి ఏంటి దిద్దుబాటు చర్యలేందో వారి నోటీస్ ఇవ్వమనండి, చర్య తీసుకోమనండి, మేమేం కాదంటలేదు కదా.
ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి కాళేశ్వరం లేకపోతే?
కానీ రాజకీయాలు పక్కన పెట్టి ఆలోచిస్తే మేము అనేదల్లా ఒకటే, దయచేసి వర్షాకాలం లోపల రిపేర్లు పూర్తి చేయండి, లేకపోతే మొత్తం బరాజ్కే ప్రమాదం ఉన్నది.
మీరేంటంటే ఏదో వర్షాలు బాగా పడ్డాయి కనుకనే పంటలు పండుతున్నాయి, ఇంకా కాళేశ్వరం ఏం లేదు అని ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. మరి ఎండాకాలంలో చెరువులు ఎట్లా అలుగులు దుంకుతున్నాయి?
మీరిప్పుడు అనవసరంగా భేషజానికి పోయి, మీరు రాజకీయ పంతానికి పోయి మమ్మల్ని ఏదో ఇరికించాలనే ప్రయత్నం చేసి మీరు మొత్తం రాష్ట్రాన్ని ఇబ్బంది పెట్టకండి. దయచేసి రిపేర్లు చేయించి వెంటనే వర్షాకాలం లోపల వరద వచ్చే లోపల బరాజును మరమ్మతులు చేసి పునరుద్ధరించమని విజ్ఞప్తి.
అనేది ఏంటంటే మేడిగడ్డ చేస్తేనే అన్నారం నుంచి నీళ్లు లిఫ్ట్ చేసే అవకాశం ఉంటుంది.
మీరేం 3 పిల్లర్లే డ్యామేజ్ అయ్యే దాన్ని టెక్నికల్గా తొందరగా క్లోజ్ చేయొచ్చు అంటున్నారు, కానీ మీ కాంగ్రెస్ పార్టీ నేతలు కావచ్చు, మంత్రులు కావచ్చు
అన్నారంకు దాదాపు 36
ఇప్పుడు
చాలా క్లియర్గా చెప్తున్నారు మొత్తం కూడా పనికిరాదు అని చెప్పేసి చెప్తున్నారు.
రకరకాల వాగులు వచ్చి అన్నారం బ్యారేజ్లో కలుస్తా ఉన్నాయి.
కాంగ్రెస్ పార్టీ నేతలు లేదా మేము, మా మాటలు ప్రామాణికం కాదు.
అన్నారంకు మానేరు నుంచి కూడా నీళ్లు వస్తాయి. మేడిగడ్డ
ఎక్స్పర్ట్స్ ఉంటారు, టెక్నికల్ కమిటీ వేయండి, ఇంజనీర్ల కమిటీ వేయండి. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి కిందనే ఇవాళ వేల మంది ఇంజనీర్లు ఉన్నారు. వారితో కమిటీ వేసి ఇది ఇదివరకు జరగలేదా ఇట్లాంటి పరిస్థితి? కడెం ప్రాజెక్టు మొత్తం కొట్టుకపోలేదా? కాంగ్రెస్ కట్టింది. గుండ్లవాగు ప్రాజెక్టు కొట్టుకపోలేదా? మూసీ గేట్లు కొట్టుకపోలేదా? ఎన్నో జరిగినాయి కాంగ్రెస్ ప్రభుత్వంలో. కానీ ఇప్పుడు ఇట్లాంటి చిల్లర రాజకీయం మేము చేయలేదు. ఇప్పుడు కూడా చిల్లర రాజకీయం చేయకుండా కాంగ్రెస్ వాళ్ళని అడిగేది ఏమంటే, 3 పిల్లర్ల దగ్గర ఎక్కడైతే సమస్య వచ్చిందో కాఫర్ డ్యామ్ కట్టి రిపేర్ చేసే అవకాశం ఉందో నిపుణులు చెప్తున్నారు. నిపుణుల సలహా తీసుకోండి.
సో మీరు ఏమంటే ఇప్పుడు ఈ ప్రాజెక్టు రాజకీయం వెనక కావచ్చు, లేకుంటే ప్రాజెక్టును ఉద్దేశపూర్వకంగా వాళ్ళు నిర్లక్ష్యం చేస్తున్నారని చెప్పేసి అంటున్నారు. సో ఈ నిర్లక్ష్యం వెనక తుమ్మిడిహట్టి కావచ్చు, గతంలో ఉన్నటువంటి ప్రాణహిత చేవెళ్ళ మళ్ళీ పునరుద్ధరణ ప్రయోగం ఏమైనా ఉందని అనుకుంటున్నారు?
వారు ఏమన్నా చేసుకోనండి. వాస్తవం ఏంటంటే కాళేశ్వరం తెలంగాణ పాలిటి కామధేనువు. ఇవాళ కాళేశ్వరం వల్ల 40 లక్షల ఎకరాలకు నీళ్ళు వచ్చే అవకాశం ఉన్నది. ఇప్పటికే 20 లక్షల ఎకరాలకు నీళ్ళు వచ్చిందని ప్రభుత్వమే చెప్తున్నది. మీరు పూర్తి చేయాల్సిందల్లా ప్రవాహ కాలువలు, ఏనుగెళ్ళింది తోక చిక్కింది అన్నట్టు 90% పని అయిపోయింది. మిగిలిన 10% పని పూర్తి చేసి మంచి పేరు తెచ్చుకోండి. అంతేగాని ప్రాజెక్టును బద్నాం చేద్దామనే ఒక చిల్లర ప్రయత్నం చేసి అబాసు పాలు కాకండి అని చెప్తున్నాం.
సో భవిష్యత్ కార్యాచరణ ఏముండబోతుంది ప్రాజెక్టుల విషయంలో మీరు చెప్పినటువంటి డిమాండ్లు స్పందించకపోతే?
దీని తర్వాత మేము ప్రజలకి మొత్తం కాళేశ్వరం యొక్క సమగ్ర స్వరూపాన్ని వివరిస్తాం. ఇవాళ మేడిగడ్డ అన్నారం పోతున్నాం, తర్వాత సుందిల్లా ఉంది, ఆ తర్వాత ఎల్లంపల్లి ఉంది, ఆ పైన ఉండే మిడ్మానేరు ఉంది, ఆ పైన ఉండే రంగనాయక సాగరు, ఇంకా ఇతర రిజర్వాయర్లు అన్నీ ఉన్నాయి. అన్ని రిజర్వాయర్లు పంపింగ్ స్టేషన్ల కాడికి తీసుకొని పోతాం. ప్రజలకి కాళేశ్వరం యొక్క సమగ్ర స్వరూపాన్ని అర్థమయ్యే విధంగా ఇందులో రాజకీయ కుట్ర ఏందో కూడా వివరంగా చెప్తాం.
Okay, thank you sir. ఇది మొత్తానికి కేటీఆర్ గారు చెప్తున్నారు. కాళేశ్వరం దాని యొక్క ప్రయోజనాలు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ప్రచారం ఏదో వాటిని తిప్పికొట్టి ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం తాము తీవ్రంగా చేసేటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పేసి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అంటున్నారు. కెమెరామెన్ వెంకటతో కలిసి రాజు, inews.